ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri రాజీవ్ గృహకల్ప రోడ్డులోని శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవాలయంలో నవమి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మన్యం శ్రీనివాసరావు, మాచర్ల శ్రీనివాసరావు, మాజీ కౌన్సిలర్ మాచర్ల నిర్మల తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రాజగృహకల్పలో ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవాలయంలో స్వామివారి కళ్యాణం నిమిత్తం నిన్న పవలం సేవ చేసుకున్నాము. ఆరో తారీఖు కళ్యాణం జరిగింది. అలాగే ఈరోజు పదమూడవ తారీఖు సాయంత్రం ఏడు గంటలకు అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. వేలాది మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమంలో జయప్రదం చేయాలని కోరుతున్నాం. అలాగే మా గుడికి వచ్చిన అతిథులందరికీ, పెద్దలందరికీ ఈ ఆలయ కమిటీ వాళ్ళందరూ ఏంది వాళ్ళకి సహకరించి వాళ్ళు ఎంతో మాకు గుడి డెవలప్ చేస్తారని చెప్పి ఆశిస్తూ.
భోజనం చేసే భక్తులకు మనవి.
mangalagiri ఎల్బీ నగర్లో రామమందిరంలో స్వామివారి పవళింపు సేవ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. ఎండిఎంసీ పరిధిలోని డొలస్ నగర్లో ఆదివారం సాయంత్రం బాప్టిస్ట్ చర్చ్ ఆధ్వర్యంలో మట్టలాదివారం ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. రెండు వేల సంవత్సరముల క్రితం జీసస్ క్రైస్ట్ జెరూసలేం నగరంలో ప్రవేశించిన నాటి దృశ్యాలను నాటిక రూపంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా pastor reverend K K Ravikumar, high court న్యాయవాది బి ఆంజనేయులు మాట్లాడారు.
యెరూషలేము పట్టణానికి ఆయన వెళుతూ చంటి పిల్లలతో, జన సమూహముతో, జయోత్సాహముతో యెరూషలేము పట్టణానికి వెళ్ళినటువంటి ఆ సన్నివేశాన్ని చూసుకొని ఈరోజు డొలాస్నా తెలుగు బాప్టిస్ట్ చర్చి సంఘస్థులు ఈ యొక్క ర్యాలీ చేయడం జరిగింది. వందనాలు వందనాలు తెలియజేస్తూ మరి ప్రభు అయిన యేసుక్రీస్తు జయశీలునిగా ఆయన ఒక సాధువుగా తన్ను తాను తగ్గించుకుని, ఆయన రాజులకు రాజు, ఆయన ప్రభులకు ప్రభు ఆయన అయినా కానీ తన్ను తాను తగ్గించుకొని మరి ఒక గాడిద పిల్లని ఎన్ను-, ఎన్నుకొని దాని మీద ఎక్కి యెరూషలేము జయోత్సాహంగా వెళ్ళినటువంటి ఆ రోజును పురస్కరించుకొని ర్యాలీ చేయడం జరిగింది. కనుక ప్రతి వారు గమనించి పాల్గొన్నటువంటి సంఘస్థులు, సంఘ పెద్దలు, అంతేకాకుండా మరి యూత్ వారు, సండే స్కూల్ పిల్లలందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మరి చూపిస్తూ ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి వారు కూడా ప్రభునామాలు వందలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మరి మధ్యలో హైకోర్టు మరి లాయర్ గారు బండి ఆంజనేయులు గారు ఉన్నారు. వారు కూడా కొన్ని మాటలు తెలియచేయవలసిందిగా వారికి సమయాన్ని ఇస్తూ ఉన్నాం.
లలో ప్రభు యేసు వారు యెరూషలేము పట్టణానికి వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఏ విధంగా అయితే ప్రభు వారిని ఆ రిసీవ్ చేసుకున్న విధానాన్ని, ఆ జయధ్వానాలు చేస్తూ చేసినటువంటి సన్నివేశాన్ని ఈరోజు ఇక్కడ చిత్రీకరిస్తూ నడిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పిల్లలందరికీ, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వారందరూ కూడా దేవుని గూర్చినటువంటి సువార్తను తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే నడిచారో, ఏ విధంగా అయితే జనాలు ఆ టైంలో ఆ సమయంలో జయధ్వనులు చేశారో అది కళ్ళకు కట్టినట్టుగా చూపించడానికి వీళ్ళు చేసిన చిరు ప్రయత్నం. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది ప్రభువారిని తెలుసుకోవాలని తెలియపరుస్తూ కొద్ది మాటలు ముగిస్తాను.